విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, ఉన్నతమైన స్థలముల యందు వసింపారావా. విరిగే నా మనసు, విరిగే నా మనసు, విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా. విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం. లోకంలో విరిచింది అనేది కోరుకోదు. విరవబడితేనే అది ఒక ప్రయోజనకరమైనదా ఉంటుంది. ఒక పెద్ద కడ్డీ తీసుకొని, ఐరన్ కడ్డీ, దాన్ని అట్నే స్లాబ్ మీద పెట్టరు, దాన్ని వంచేస్తారు. వంచి దాన్ని ఆకారం కడితేనే అది ఒక షేప్ లేక వస్తుంది. విరిగని దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం. అలయాకోబును విరిచిన దేవా, అలయాకోబును విరిచిన దేవా, ఇశ్రాయేలుగా మలచుము నన్నీ ధరలో, ఈ ధరలు. ప్రభు ఇశ్రాయేలుగా మార్చడానికి కారణం ఏంటంటే యాకోబును అక్కడ విడిచేసిన. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా. విరుగని మేఘం కురువదు భువిలో, పగులని నేల ఫలములనీయదు. మేఘము విరవకపోతే, మేఘంలాగా అట్టే ఉంటే వర్షంగా పడదు. విరుగని మేఘం కురువదు భువిలో, పగులని నేల ఫలములనీయదు. పొలం దున్నకుండా ఎవరు విత్తనాలు వేయరు. భూమి పగలగొట్టబడాలి. పగలగొట్టి విత్తనం వేస్తేనే అది మొలిసి ఫలాలు ఇస్తుంది. సో పగలని నేల ఫలములనీయదు. సిలువలో మాకై విరిగిన దేవా, సిలువలో మాకై విరిగిన దేవా, జీవాహారము జీవజలమును నీవే, జీవాహారము జీవజలమును నీవే, నీవేగా. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా. ప్రభు విరిచేసుకొని ప్రభు బలిలో ఉండాలని, యోగ్యమైన రీతిలో బల్ల చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు.